Andhra Pradesh రాజకీయాల్లోకి తీసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఆ ప్రమాణ స్వీకారంలో ఎంతమంది మినిస్ట్రీస్కి ఎవరెవరికి ఎలా ఇవ్వబోతున్నారు, దాంతోపాటు ఒక రూమర్ బాగా వినిపిస్తుంది ఏంటంటే pawan kalyan గారికి డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు చేయబోతున్నారని చెప్పేసి, తనకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పేసి వార్తలు విపరీతంగా విస్తృతంగా వెలువడుతున్నాయి. దాంతోపాటు తీసుకున్నట్టయితే pawan kalyan గారికి డిప్యూటీ సీఎం ఇస్తూ దాంతోపాటు డిప్యూటీ సీఎం ఇచ్చిన తర్వాత ఒక శాఖ ఇస్తారు, దాంతోపాటు గ్రామీణ అభివృద్ధి శాఖను ఇచ్చే అవకాశం ఎక్కువ ఉందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. దాంతోపాటు హోంశాఖ హోమ్ మినిస్ట్రీ ఇవ్వడానికి ముందుకొచ్చారని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. వీ రెండిట్లలోనే ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసేది pawan kalyan గారే అని చెప్పేసి వినిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారంతో పాటు పదిహేను మంది మినిస్ట్రీస్కి ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారని చెప్పేసి ఒక వార్త. దాంతోపాటు తీసుకున్నట్టయితే టీడీపీ నుంచి పది మంది, జనసేన నుంచి ముగ్గురు ముగ్గురు లేదా నలుగురు, బీజేపీ నుంచి ఒకరికి. దీంట్లో ప్రధానంగా తీసుకున్నట్టయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే బీసీలకే నైంటీ పర్సెంట్ అవకాశం ఎక్కువ ఉంది, ఎస్సీలకి ఒక అవకాశం ఉండే అవకాశం ఉంది, ఓసీలకి రెండు సీట్ల అవకాశం ఉంది. దాంతోపాటు తీసుకున్నట్టయితే ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మాత్రము అప్పటిదాకా ఎవరిది ఎలాంటి పొజిషన్ ఉందని చెప్పేసి ఎవరికి చెప్పలేదు. అప్పుడే స్టేజ్ పైన అనౌన్స్మెంట్ చేద్దామని చెప్పేసి తను సీక్రెట్గా ఇప్పటిదాకా పెట్టడం జరిగింది. కాకపోతే మనకు కొంత అందిన సమాచారం ప్రకారం చూసుకున్నట్టయితే pawan kalyan గారికి డిప్యూటీ సీఎంగా ఇచ్చి దాంతోపాటు హోమ్ మినిస్ట్రీ లేదా గ్రామీణ అభివృద్ధి శాఖ తనకిచ్చే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం అయితే నాకు pawan kalyan గారు కన్ఫర్మ్ అని చెప్పేసి ఇప్పటిదాకా మనకు వచ్చిన వార్త. దాంతోపాటు హోమ్ మినిస్ట్రీ చంద్రబాబు నాయుడు గారు వేరే వాళ్ళకి ఇవ్వరు, తన చేతిలోనే పెట్టుకుంటారు, లేకుంటే తన కొడుక్కి లోకేష్ బాబుకి ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది కొద్దిసేపట్లో మనకు ప్రమాణ స్వీకారం, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అది మనకు తెలుస్తుంది. అప్పటిదాకా వేచి చూద్దాం. కానీ pawan kalyan గారికి డిప్యూటీ సీఎం దాంతోపాటు మినిస్ట్రీ తనకు వచ్చేసి గ్రామీణ అభివృద్ధి శాఖ ఇచ్చే అవకాశం ఉంది. డిప్ మన హోమ్ మినిస్ట్రీ చూసుకున్నట్టయితే లోకేష్ బాబుకి ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత చూద్దాము. కాసేపట్లో ప్రమాణ స్వీకారం ఉంది, అదైన తర్వాత మళ్ళీ చూద్దాం. Thank you.